హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి ఫిబ్రవరి 16వ తేదీన ఆదివారం రోజున 100% జరగబోయేది ఇదే. అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురుజీ సీతారామరాజు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 9948253372. మీ ఎలాంటి సమస్యలైనా 24 గంటల పరిష్కారం అయితే లభించును. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, ముబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్య భగవానుడు. ఈ రాశి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది. ఇక ఈ రాశి వారికి గురించి పూర్తిగా తెలుసుకున్నట్లయితే గనక, అలాగే సింహరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ రాశి వారికి అయితే ఈ రోజున చాలా విషయాల్లో అయితే జాగ్రత్తగా ఉండాలి. కోపాన్ని అయితే వీరు కంట్రోల్ చేసుకోవాలి. మీ మనసులో కొన్ని విషయాలపై ఆందోళన ఉంటుంది. ఇలాంటి సమయంలో అందరితో గౌరవంగా ప్రవర్తించాలి. ఇక ఈ సింహరాశి వారైతే ఈ ఆదివారం రోజున కొన్ని శుభవార్తలైతే వింటారు. అది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. అలాగే రాజకీయ కోసం పనిచేసే వారికి ఈరోజు విజయానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశి వారికి అయితే ఫిబ్రవరి 16వ తేదీన ఆదివారం రోజున జరగబోయేది ఇదే. అలాగే మీకు ఈరోజు మీకు అదృష్ట సంఖ్య 93. అలాగే పరిహారం వచ్చేసేసరికి ఈరోజు వినాయకుడికి లడ్డు సమర్పించండి. మీకు పనులన్నీ కూడా పూర్తవుతాయి.